హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో ఎల్బీ చర్ల గంగాలమ్మ టెంపుల్కి వెళ్ళాం కదండి. ఆ టెంపుల్ చుట్టుపక్కల అలాగే మనం వచ్చే దారంతా కూడా మామిడి తోటలేనండి. చూడడానికి ఎంత బాగున్నాయో. వచ్చేటప్పుడు ఆగలేకపోయాం కానీ ఇంక వెళ్ళేటప్పుడు అయితే ఆ తోటల దగ్గర ఆగి వీడియోసు, ఫొటోసు ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఇవన్నీ తిరిగి ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు ఇంటికి వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసేసారు, భోజనాలు చేసి పడుకున్నారండి. మార్నింగ్ నుంచి చాలా అలసిపోయాం కదా. నా చిన్ని మేనల్లుడు కూడా భోజనం చేస్తున్నాడు. అన్నం తినడానికి చాలా ఏడిపించేస్తాడండి వాళ్ళ అమ్మని. ఎలా చూస్తున్నాడో. మేము కూడా భోజనాలు చేసిన తర్వాత చాలాసేపు కబుర్లు చెప్పుకున్నామండి. ఈ ఒక్క నైటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాను, నెక్స్ట్ డే వెళ్ళిపోతానమాట. ఇంకో టూ డేస్లో నేను యూపీ వెళ్ళిపోతాను. అందుకని ఈ ఒక్క నైటే కదా, సో నైట్ అంతా చాలాసేపు కబుర్లు చెప్పుకుని పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మా చిన్నొదిన నాకు ఒక మంచి డీటాక్స్ వాటర్ ఇచ్చిందండి. నేను ఎక్కడున్నా సరే మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ కానీ లేదంటే డీటాక్స్ వాటర్ అంటే హనీ లెమన్ వాటర్ కానీ జీరా వాటర్ కానీ ఏదో ఒకటి తాగుతాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్లోకి మా చిన్నాన్నయ్య నా కోసం పూరి తీసుకొచ్చాడండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, ఆంధ్ర వస్తే నేను ఎక్కువగా బయట దొరికే టిఫిన్స్ తింటాను అని. ఇంట్లో ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా సరే నాకు ఇష్టమైన టిఫిన్స్ బయట నుంచి తీసుకొచ్చి పెడతారు మా అన్నయ్య వాళ్ళు. ఆంధ్ర వస్తే మాకు ఇష్టమైన ఫుడ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. మళ్ళీ యూపీ వెళ్తే ఇవన్నీ దొరకవు కదా, అందుకని ఇక్కడ ఉన్నన్ని రోజులు ఆయిల్ ఫుడ్ అని అన్హెల్దీ ఫుడ్ అని ఏమీ చూడమన్నమాట. మాకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా హ్యాపీగా తినేస్తాము. మా చిన్నొదిన పూజ చేసుకుందండి. మా చిన్నొదిన మా మేనమామ కూతురేనండి, అందుకని కొంచెం మా పోలికలు ఉంటాయి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా చిన్నొదిన పప్పు కొబ్బరికాయ కూర చేసిందండి. నేనే చేయమన్నాను, నాకు చాలా ఇష్టం, తిని చాలా రోజులైంది. ఆ కూర పిల్లలు తింటారో లేదో అని మళ్ళీ వాళ్ళ కోసం పప్పు టమాటో చికెన్ కర్రీ కూడా చేసింది. అలాగే రసం, అప్పడాలు, వడియాలు ఇవన్నీ కూడా రెడీ చేసింది. ఇక్కడికి వస్తే నాకు తిని పడుకోవడమే పని అండి, దానికి మించిన పెద్ద పని ఇంకేమీ ఉండదు. పిల్లలు కూడా నన్ను ఇక్కడ పెద్దగా విసిగించరు. ఇక్కడ మేనల్లుడు మేనకోడలు అందరూ ఉంటారు కదండి, వాళ్ళతో కలిసి ఆడుకుంటారు. ఇక్కడికి వస్తే నేను చాలా రిలాక్స్డ్గా ఉంటానండి, ఫుల్గా రెస్ట్ తీసుకుంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మా మేనత్తల్ని చూడడానికి వెళ్తున్నానండి. నాకు నలుగురు మేనత్తలు ఉన్నారు, ముగ్గురు ఇక్కడే నర్సాపురంలోనే ఉంటారు. నర్సాపురంలో మాకు చాలామంది చుట్టాలు ఉన్నారండి. మా నాన్నగారి తరపు బంధువులందరూ కూడా నర్సాపురంలోనే ఉన్నారు. నేను లాస్ట్ వీడియోలో చిన్నన్నయ్య ఏం బిజినెస్ చేస్తాడో చెప్తాను, చూపిస్తాను అన్నాను కదండి. చిన్నన్నయ్య బే చేసే బిజినెస్ ఇదేనండి, scrap business.
పాత బుక్సు, అట్టలు, ఓల్డ్ ఐరన్, ప్లాస్టిక్ ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లకే కొని ఫ్యాక్టరీస్కి వేస్తూ ఉంటాడండి. ఈ బుక్స్ అంటే ఈ పాత బుక్స్ ఇవన్నీ కూడా రీసైక్లింగ్కి ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతాయండి. అలాగే అట్టలు సెపరేట్గా అట్టల ఫ్యాక్టరీకి, ప్లాస్టిక్ సెపరేట్గా ప్లాస్టిక్ ఫ్యాక్టరీస్కి ఇట్లా వేస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు సరుకు ఈ విధంగా వ్యానుల్లో ఆయా ఫ్యాక్టరీస్కి వేస్తూ ఉంటాడు. మా నాన్నగారు కూడా ఇదే బిజినెస్ చేసేవారండి. నాన్నగారి తర్వాత చిన్నన్నయ్య కూడా సేమ్ ఇదే బిజినెస్ చేస్తున్నాడు. పెద్దన్నయ్యకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఆల్రెడీ చెప్పాను కదండి. చిన్నన్నయ్య దగ్గర ఈ విధంగా ఎప్పుడు ముగ్గురు నలుగురు వర్క్ చేస్తూ ఉంటారు. మా అన్నయ్యలిద్దరికీ మా నాన్నగారు సంపాదించి పెట్టిన ఆస్తులు ఏమీ లేవండి. అన్నయ్యలిద్దరూ చాలా కష్టపడతారు. వాళ్ళ రెక్కల కష్టంతోనే పైకొస్తున్నవారండి. నిజానికి మా నాన్నగారు చాలా ఆస్తులు సంపాదించారు, కానీ నిలబెట్టుకోలేకపోయారండి. అందరినీ నమ్మి అందరికీ పెట్టి దాన ధర్మాలు చేసి ఇలా ఆయన సంపాదించింది నిలబెట్టుకోలేకపోయారు. కానీ మా నాన్నగారు నర్సాపురంలో ఒక మంచి పేరు, గౌరవం సంపాదించారండి. అదే మా నాన్నగారు మాకు ఇచ్చిన గొప్ప ఆస్తి. మా మేనత్తల ఇంటికైతే వచ్చేసామండి. నర్సాపురం రుస్తుంబాద్లో ఉంటారండి. నాకు నలుగురు మేనత్తలు ఉన్నారు. నాన్నగారికి నలుగురు చెల్లెళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళండి. చాలా పెద్ద ఫ్యామిలీ. మీరు చూస్తున్నారు కదండి, ఈవిడ మా పెద్ద మేనత్త, మా నాన్నగారి పెద్ద చెల్లెలు. వెనకాల చైర్లో కూర్చుంది కదండి, తను మా మూడో మేనత్త. రెండో మేనత్త కొంచెం అమాయకంగా ఉంటారండి, పెద్ద అత్తయ్య దగ్గరే ఉంటారు. నాలుగో మేనత్త హైదరాబాద్లో ఉంటుంది. మా పెద్దత్తయ్య పిండి వంటలు చాలా బాగా చేస్తుందండి. అరిసెలు, గోరువిటీలు, సున్నుండలు ఇలాంటి ట్రెడిషనల్ వంటలు చాలా బాగా చేస్తుంది. ఎవరైనా సారెలు లాంటివి చేసుకుంటున్నప్పుడు సహాయానికి రమ్మంటే వెళ్తుందండి. అలాగే ఎవరికైనా రాకపోయినా కూడా చేసిస్తుంది. అందుకని అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక పిండి వంట ఉంటుంది. మా ఫ్యామిలీలో అందరికీ మా పెద్ద మేనత్త అంటే చాలా ఇష్టం అండి. తను కూడా అందరితో అలాగే ప్రేమగా ఉంటుంది. ఎంతైనా మేనత్తలకి మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు అంటే ఒక స్పెషల్ బంధం, ఇష్టం ఉంటాయి కదండి. అదేవిధంగా మాకు కూడా మా మేనత్తలంటే చాలా ఇష్టం. మాకు నర్సాపురంలో చాలామంది చుట్టాలు ఉన్నారండి. మా నాన్నమ్మ గారి తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. నాకు వీలైతే టైం ఉంటే కనుక అందరింటికి వెళ్ళి అందరినీ పలకరించి చూసి వస్తాను. నేను ఎవరింటికి వెళ్ళినా వెళ్ళకపోయినా మా మేనత్తల ఇంటికి అయితే కంపల్సరీ వస్తానండి. నేను వచ్చిన ప్రతిసారి వీళ్ళనైతే చూసి వెళ్తాను. మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు అని చెప్పాను కదండి. ఒక తమ్ముడు అంటే లాస్ట్ తమ్ముడు ఇక్కడే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే పక్కన ఉంటారండి, వాళ్ళ హౌస్ పక్కనే. ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు వేరే ఊర్లో ఉంటారు, వీరవాసరం దగ్గర విలేజెస్లో ఉంటారండి. నేను ఇక్కడికి వస్తే మా ముగ్గురు మేనత్తల్ని అలాగే పక్కన మా పిన్ని బాబాయ్ వాళ్ళని కూడా చూసి వెళ్తాను.
మా అత్త ఇక్కడ నాకు చీర పెడుతుందండి. చీర ఎందుకు అత్త, నాకు బొట్టు పెట్టి పంపిస్తే సరిపోతుంది కదా, ఇప్పుడు నాకు చీరలు ఎందుకు అంటున్నాను. మా మావయ్యకి హెల్త్ బాగాలేదండి. ఆయనకి ఫైలేరియా, కాల్ ఇన్ఫెక్షన్ ఇప్పుడు ఎక్కువయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని అత్త చాలా బెంగగా చాలా డల్గా ఉందండి. చాలా ఎమోషనల్ అయిపోయాను నేను మా అత్తను పట్టుకుని ఈసారి. మా అత్త కూడా చాలా ఎమోషనల్ అయిపోయింది. మా పెద్దత్తకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా రెండో మేనత్త కొంచెం అమాయకంగా ఉంటుంది అని చెప్పాను కదండి. ఆ గుమ్మం దగ్గర నిలబడింది కదా తనే. తనకి ఒక అమ్మాయి, తను కూడా అమాయకంగానే ఉంటుంది. వాళ్ళిద్దరూ మా పెద్ద మేనత్త ఇంట్లోనే ఉంటారండి. ఇంకా మూడో మేనత్తకి ఒక అమ్మాయి, అబ్బాయి. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. నాలుగో మేనత్త హైదరాబాద్లో ఉంటుందండి. తనకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. ఒక అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు. మా రెండో మేనత్త ఉంది కదండి, అమాయకంగా ఉంటుంది అని చెప్పాను కదా, ఆ అత్తతో నేను జోకులేస్తూ ఆట పట్టిస్తూ ఉంటాను. వయసు పెరిగింది కానీ మనసు మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం అండి. ఇంకా మా అత్త వాళ్ళని చూసిన తర్వాత పక్కనే ఉన్న మా పిన్ని, బాబాయ్ వాళ్ళందరినీ కూడా చూసి వాళ్ళతో మాట్లాడి చిన్నన్నయ్య ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. చిన్నన్నయ్య ఇక్కడ స్నాక్స్ తీసుకొచ్చాడండి. అవి తినేసి మేము మా అత్తయ్య గారి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈసారి ఎక్కువ రోజులు లేను కదండి. చిన్నన్నయ్య ఇంట్లో ఒకరోజు, పెద్దన్నయ్య ఇంట్లో ఒకరోజు, ఒక్కొక్క రోజు కూడా లేను, ఒక నైట్ ఉన్నాను అంతే. నాకు వెళ్ళాలని లేదు, పిల్లలకు కూడా చాలా బెంగగా ఉందన్నమాట. అమ్మ ఇంకా ఉందామమ్మా, ఇంకో టూ డేస్ ఉందామమ్మా అంటున్నారు. మా అమ్మ కూడా ఇంకో రెండు రోజులు ఉండమ్మా అంటుంది. నాకు ఉండాలనే ఉందండి. పిల్లలకి హాలిడేస్ అయితే ఉందును, కానీ పిల్లలకి స్కూల్ ఉంది కదా, అందుకనే వెళ్ళిపోతున్నాను. మళ్ళీ సమ్మర్లో హాలిడేస్ ఇస్తారండి మే మంత్లో, మళ్ళీ అప్పుడు వస్తాను. అప్పుడు వస్తాను అనే హ్యాపీనెస్తో వెళ్తున్నాను అనమాట నేను. మామూలుగా నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు చాలా ఏడుపు వచ్చేస్తుందండి, ఏడ్ చేస్తాను కూడా. మా అమ్మ కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మంత్లో మళ్ళీ వస్తాను కదా అనే హ్యాపీనెస్తో అయితే వెళ్తున్నాను. నేను ఇప్పుడు అమ్మని అత్తయ్య గారిని యూపీ తీసుకువెళ్దామని అనుకున్నానండి. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా మే థర్టీన్త్న, అందుకని వాళ్ళిద్దరూ రానన్నారు. మా అమ్మ యూపీ టూ త్రీ టైమ్స్ వచ్చిందండి. అత్తయ్య గారు అయితే అస్సలు రాలేదు. ఈసారి వచ్చినప్పుడు అత్తయ్య గారిని అమ్మని ఇద్దరిని తీసుకువెళ్తాను. నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ కదండి. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యి డెలివరీ అయ్యి పిల్లలు పుట్టి వాళ్ళకి వన్ ఇయర్ వచ్చే వరకు కూడా మా అమ్మ నాతోనే ఉందండి. చాలా జాగ్రత్తగా చూసుకునేది. ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి బెడ్ రెస్ట్ కదండి. ఆ టైంలో నాకు మా అమ్మ చాలా సేవలు చేసింది. ఈరోజు నేను సాహితీ, సాత్విక్ ఇంత హెల్తీగా ఉన్నాము అంటే దానికి మా అమ్మ కూడా ఒక కారణమండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు మంత్స్ బేబీస్గా ఉన్నప్పుడు మేము గోవాలో ఉండేవాళ్ళమండి. అమ్మ కూడా మాతో పాటు గోవాలో ఉండేది. ఇద్దరిని చూసుకోవడం కష్టం కదండి నాకు. అందుకని నేను ఎక్కువగా సాత్విక్ని చూసుకునేదాన్ని, సాహితీని అమ్మ ఎక్కువగా చూసుకునేదనమాట. సాహితీకి పాలు పట్టించడం, నిద్రపుచ్చడం, పడుకోబెట్టుకోవడం కూడా అమ్మే పడుకోబెట్టుకునేది. అందుకని సాహితీ అంటే అమ్మకి చాలా ఇష్టం.
ఇంకా మేము బయలుదేరేసరికి దగ్గర దగ్గర ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో బయలుదేరి నర్సాపురం నుంచి పాలకొల్లు వెళ్తున్నాము. village vlogs అన్నీ కూడా మీ అందరికీ చాలా నచ్చాయి కదండి. చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పాలకొల్లు వచ్చిన తర్వాత మా అత్తయ్య గారు పిల్లలిద్దరికీ కూడా దిష్టి తీసేస్తున్నారు. మేము ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసి పడుకున్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.